నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన వేపుడు రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే దొండకాయ వెల్లుల్లి కొబ్బరి కారం వేపుడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం పప్పు, సాంబార్, రసం అలా చేసుకున్నప్పుడు పచ్చడిలోకి మంచి సైడ్ డిష్ అండి. అలాగే లంచ్ బాక్స్లో కూడా కలిపిచ్చివ్వచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ దొండకాయని శుభ్రంగా కడిగేసేసుకొని చూడండి ఈ విధంగా నేను ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నూనె వేసేసుకోవాలి. మామూలుగా మనం ఈ దొండకాయ వేపుడిని చాలా డిఫరెంట్ స్టైల్లో చేయించండి. ఈరోజు నేను ఈ విధంగా చేస్తున్నాను. అంటే ముందుగా లైట్గా ఫ్రై చేసి మళ్ళీ వేపుడు చేస్తున్నానండి. 1 టీ స్పూన్ నూనె వేసేసానండి. ఇంకా ఈ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసేసుకొని ముందుగా జస్ట్ ఒక నిమిషం ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నామంటే మనకు త్వరగా ఈ దొండకాయ ముక్కలు అనేది వేగిపోతాయండి. ఇక్కడ దొండకాయలు లేతగానే ఉన్నాయండి. మామూలుగా మనం దొండకాయలు చూసి తెచ్చుకోవాలండి. ఒక్కొక్కసారి పండు మాగిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఉండేటివి తెచ్చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఈ దొండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే ఉడికించి కూడా మనం దొండకాయ వేపుని చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఆ పెనాన్ని ఒకసారి కడిగేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి. అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని ఇంకా వీటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు మాడిపోతాయండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఓవర్గా వేగినా కూడా మనకు వెజిటబుల్స్ అనేది అంత టేస్ట్ ఉండవండి.
చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బలను లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి లైట్గా వేగితే బాగుంటుంది. ఇలాంటి వేపుడులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు వెల్లుల్లి వేసిన తర్వాత ఇప్పుడు ఇది వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ ముందుగా దొండకాయలు వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను కాబట్టి ఇంకా చివరగా కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకుండా జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే ఆ పొళ్ళన్నీ మాడిపోతాయి, టేస్ట్ బాగుండదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వేపుళ్ళు కూడా మనం ఇందులో వేసే పొడిని మార్చి చాలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా కొబ్బరి పొడి వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. అంతే అండి, దొండకాయ వెల్లుల్లి కొబ్బరి కారం వేపుడు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మనం చపాతీలోకి అలాగే వేడివేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. తర్వాత సాంబార్, పప్పు, పచ్చడి, రసం అలా చేసుకున్నప్పుడు కూడా మంచి కాంబినేషన్ అండి. ఆకుకూర పప్పులో కూడా ఈ దొండకాయ వేపుడు అనేది చాలా బాగుంటుంది. అంతే అండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ దొండకాయ వెల్లుల్లి కొబ్బరి కారం వేపుని నేను ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా అండి, మనం వెజిటబుల్స్తో మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ఒక్కొక్కసారి చేసుకునేటప్పుడు అందులో వేసే పొడులు మార్చి ఇలా చేసేసుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.